బోగోలు మేజర్ పంచాయతీలోని బేతనిపేటలో వర్షాలకు ఇళ్లలోకి చేరిన నీరుతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని స్థానిక టిడిపి నాయకుడు గోచిపాతల సంజయ్ మండల అధికారులకు సమాచారం అందించడంతో బోగోలు పంచాయతీ సెక్రటరీ స్పందించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా వర్షపు నీరు తొలగించేందుకు జేసీబీ సహాయంతో పనులను చేపట్టారు.
ఏం లేదు. టైం ఎంత? ఎన్ని రోజులు ఉంది? అన్నారా మీరు చేశారు కదా. వచ్చి డేట్ చెప్పేస్తే మీరు పెట్టేసుకుని పెద్దనాడు పెట్టేసుకుని రండి కూడా చెప్పాను. మళ్ళీ దాని గురించి మీటింగు ఇవన్నీ వక్త వాచలు అవసరమా? ఎప్పుడు మాట్లాడేసుకుని ఇరవై ఐదు తర్వాత ఎప్పుడైనా పెట్టుకోండి. వీళ్ళే కదా చేసింది, నిన్న పంచాయతీలో చేసింది మందే కదా కంప్లైంట్ ఇవ్వమని చెప్పింది. దానికి కొత్త బాగా భలే ఓవర్.
నేను బోగోలు గ్రామ పంచాయతీ కార్యదర్శిని. ముంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల, అధిక వర్షాల వల్ల నిన్నటి నుంచి ఎక్కడైతే నీళ్లు స్టాక్ అవుతున్నాయో అక్కడల్లా జేసీబీ పెట్టి తొలగిస్తూ ఉన్నాము. అట్లా సీలిపురం, ఏకే కండ్రిగ, తర్వాత చెట్టు పడిపోయిన చెట్టు తొలగించ భాగం జరిగింది. ఈరోజు బేతనంపేటలో అధిక వర్షాల వల్ల నీళ్లు ఎక్కువ పడి సీతమ్మ చెరువు కట్ట దిగి నీళ్లు రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి బేతనంపేట గ్రామ ప్రజలందరూ కూడా సమస్యను నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో వెంటనే స్పందించి ఈరోజు ఉదయం నుంచి జేసీబీ పెట్టేసి నీరు మొత్తం తొలగించే కార్యక్రమం చేస్తున్నాం.